నమస్తే, హాయ్ ఫ్రెండ్స్. ఈరోజు నా ఛానల్లో జడలకు సంబంధించినవి పోస్టింగ్ చేశానండి. అవి మెచ్యూర్ ఫంక్షన్స్కి, హాఫ్ శారీ ఫంక్షన్స్కి, బ్రైడల్స్కి అలాంటి వాటికి యూస్ చేస్తారండి. వాటి కలెక్షన్స్ ఒకసారి చెక్ చేద్దాం. దానికి సంబంధించిన రిఫరెన్స్ పిక్ అండి ఇది. వీటిల్ని పేనీలు అంటారండి. అంటే జడకి కొప్పుకి రౌండ్గా వస్తుంది, అల్లుకుంటే మధ్య మధ్యలో పెట్టుకుంటారండి. నెక్స్ట్ వచ్చేసి వైలెట్ కలర్, గోల్డ్ కలర్, కింద ఫినిషింగ్ అంతా గ్రీన్తో ఇచ్చాడు. జడ అల్లుళ్ళకు కూడా ఇచ్చాడండి మధ్యలో. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కింద బేస్ వచ్చేసి అన్నిటికీ గ్రీన్ కలర్ ఇచ్చాడు. దీనికి రెడ్ అండ్ గోల్డ్తో ఇచ్చాడండి. నెక్స్ట్ ఇది వచ్చేసి గోల్డ్ కలర్ కంప్లీట్గా కింద అంతా గ్రీన్ ఇచ్చాడు. మళ్ళీ జడ అల్లుళ్ళకు కూడా ఇచ్చాడండి మధ్యలో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది గోల్డ్ సిల్వర్తో మిక్సింగ్ అయిందండి. కింద గ్రీన్ ఇచ్చాడు. బేస్ వచ్చేసి గ్రీన్, గోల్డ్ సిల్వర్స్తోనే ఇచ్చాడండి మధ్యలో. నెక్స్ట్ వచ్చేసి పింక్ గోల్డ్తో ఇచ్చాడండి. మధ్యలో పెట్టుకోవడానికి కూడా పింక్ గోల్డ్ ఇచ్చాడు. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ సిల్వర్తో ఇచ్చాడు, మధ్యలో కూడా ఇచ్చాడండి. ఈ వచ్చేసి పేనీలేనండి, ఇంకా జడ అల్లుళ్ళకి రావు. ఇది గ్రీన్ కలర్ వైట్ కలర్తో ఇచ్చాడండి. బ్లూ కూడా ఇచ్చాడు మధ్య మధ్యలో. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్, వైట్, గోల్డ్, బ్లూతో మిక్స్ అయిందండి. నెక్స్ట్ ఇది రెడ్, వైట్, బ్లూతో ఇచ్చాడండి. ఆర్డర్ బుక్ చేస్తే వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వచ్చేస్తుంది. ఇది క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇంకా నెక్స్ట్ కలర్ వచ్చేసి వైట్ కలర్ అండి. వైట్ సిల్వర్తో ఇచ్చాడు, మధ్యలో చిన్న చిన్నవి ఇచ్చాడు. ఇవి బిళ్ళలండి, ఇంకా మధ్యలో ఎలాంటివి రావు. వీటిల్లో కూడా వెరైటీస్ మోడల్స్ ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక మోడల్, కింద గోల్డ్ వైట్ కలర్ పూసలు ఇచ్చాడు, రెడ్ గ్రీన్తో మిక్స్ అయిందండి. అంటే కెంపులు పచ్చలు మిక్సింగ్తో ఇచ్చాడు. ఇది వచ్చేసి ఫ్లవర్ షేప్లో ఇచ్చాడు, కింద ముత్యాలు ఇచ్చాడు. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది జడ బిళ్ళలండి, అంటే జడ పైన పెట్టుకోవడానికండి. అమ్మవారితో ఇచ్చాడు, కింద బుట్టలు ఇచ్చాడండి. క్వాలిటీ సూపర్గా ఉంటుంది. ఇంకా ఇది ఇంకొక మోడల్ అండి. పైన అమ్మవారు ఉంది, కింద బుట్టలు ఉన్నాయి, సైడ్ గ్రీన్ కలర్ బీడ్స్ ఉన్నాయండి. ఇంక ఇది ఇది వచ్చేసరికి లాంగ్ హెయిర్ వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. అంటే అంటే పైనుంచి కింద దాకా వస్తుందండి. ఈ హెయిర్ యాక్సరీస్ అనేది సూపర్గా ఉంటుందండి. ఆర్డర్ బుక్ చేస్తే వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వచ్చేస్తుంది. Please like, share and subscribe this channel.